ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం మంత్రుల శాఖలను కేటాయించారు కదా. అయితే ఈ క్రమంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవులతో పాటుగా చాలా మంత్రి పదవులు ఆయన్ని వరించాయని చెప్పొచ్చు. అయితే ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏం చేసినా కూడా చాలా మంచి విజన్తోనే ఆయన ముందుకు వెళ్తారు. అయితే ఈ ఎన్నికల విషయంలో కూడా ఆయన అలాగే చేశారని చెప్పొచ్చు. రాజకీయంగా పవన్ కళ్యాణ్ ఇకపై చాలా బిజీగా ఉండిపోతున్నారు. పైగా ఆయన ఇప్పుడు రాష్ట్ర మంత్రి కూడా. అందుకే ఇదివరకట్లాగా సినిమాలు చేయటం కుదరదా అని కనుక అనుకున్నట్టయితే అవుననే తెలుస్తుంది. ఎందుకనంటే ఇన్ని శాఖల మంత్రిత్వాలను ఆయన భుజాన వేసుకున్నారు అంటే ఖచ్చితంగా ఆయన పరిస్థితులు, ఆయన పనితీరు ఇంకా డబల్ బిజీగా మారుతుంది. అందుకనే ఇప్పుడు నేషనల్ వైడ్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన పెద్ద కొడుకైన అఖీరా నందన్ విషయంలో మాస్టర్ ప్లాన్ వేశాడు. అఖీరా అరంగేట్రానికి ఆయన సమయాన్ని ఫిక్స్ చేశారు. ఎక్కడైనా తండ్రి బాధ్యతల నుంచి తప్పుకుంటున్నప్పుడు ఆ బరువును వారసుడికి అప్పచెప్తాడు. అయితే ఇక ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా అదే చేయబోతున్నాడా అంటే అవునని తెలుస్తుంది. ఎన్నికల తర్వాత అఖీరా నందన్ తండ్రి దగ్గరే ఉండడం తెలుస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ వెనకాలే అఖీరా నందన్ ఉన్నట్టు తెలుస్తుంది. వారసుడిని ఇటు చంద్రబాబు అటు ప్రధాని మోదీ దగ్గరికి తీసుకువెళ్లారు పవన్. నేషనల్ వైడ్గా అఖీరా నందన్ ఫేమస్ అయ్యేలాగా చేస్తున్నారు పవన్. ఈ గుర్తింపు రేపు అఖీరా మొదటి సినిమాకు చాలా హెల్ప్ అవుతుందనడంలో సందేహం లేదు. ఇప్పటికైతే తను ఏం సినిమాలో నటిస్తున్నాడు ఏంటనే విషయం పైన క్లారిటీ లేదు. కానీ ప్రస్తుతం అఖీరా నందన్కి అయితే 20 ఏళ్ళు. నిన్న మొన్నటి వరకు చిన్నపిల్లల్లా కనిపించిన అఖీరా ఇప్పుడు చాలా చక్కగా హీరో మెటీరియల్ లాగా టోటల్ మేక్ ఓవర్ అయ్యాడు. చక్కగా తెలుగు సాంప్రదాయం, ముఖ్యంగా మన భారతీయ సాంప్రదాయం ఉట్టిపడేలాగా పట్టు పంచ కట్టుకుని తను ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు అందరూ కూడా పవర్ స్టార్ని మించిపోయాడు అఖీరా అంటున్నారు. అయితే ఆ తర్వాత పవన్ స్థానాన్ని జూనియర్ పవర్ భర్తీ చేయాలని చూస్తున్నారు. మరి power star Pawan Kalyan master plan అంటే అలాగే ఉంటుంది.